మన పిల్లల్ని గర్భంలో నుండి ఈ భూమిలోనికి తెచ్చేటప్పుడే ఆశీర్వదించి పంపించాడంట. దావీదు గారి మాట రాస్తారు, నేను పుట్టకముందే నన్ను ఆశీర్వదించేశాడు. ఫలానా జ్యోతి ఇలా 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 సేవ చేయాలి, ఈ ప్రాంతంలో సేవ చేయాలి, ఇలా ప్రారంభించాలి, ఇలా ఇబ్బందులు అనుభవించాలి, తర్వాత ఇలా దీవెనకు కారకురాలిగా నిలవబడాలి అని. ఇంకెందుకు భయపడేది మనం? మనం వచ్చేటప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదించే ఈ భూలోకానికి పంపిస్తే అది ఆయన ఇచ్చే ఆశీర్వాదం ఎలా ఉంటుంది? ఉత్తమమైంది, శ్రేష్టమైంది. కాబట్టి కలత పడకండి, బాధపడకండి. రాబో దినాల్లో ఉత్తమమైన వాటినన్నీ మన కొరకు దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. Praise the lord. శ్రేష్టమైన ప్రతి ఆశీర్వాదం మనమే పొందుకుంటాం. కారణం ఏంటంటే ఆయన ఉదరములో నుండి మనం పుట్టి ఆయన పిల్లలమయ్యాం గనుక. Praise the lord.